పాల్గొని మీ మా ఉద్యమంలో పాల్గొంటారనుకుని కోరుకుంటున్నాం. మీ అందరూ ఒక గృహిణులందరూ కూడా ప్రతి ఇంటికి మొక్కలు కావాలంటే ఇక్కడికి వచ్చి మమ్మల్ని కన్సల్ట్ చేసి మొక్కలు పట్టుకుని వెళ్ళి పాతారని, పాతి విశాఖ నగరాన్ని మళ్ళీ పచ్చదనంగా చూస్తారని కోరుకుంటూ ఉంటూ మొక్కలు ఎవరికైనా అవసరమైతే ఇక్కడికి వచ్చి మా దగ్గర మొక్కలు పొంది మీ ఇంటింటికి పాతారని, తర్వాత అలాగే ఎక్కడైనా మొక్కలు అవసరమైతే ఒకవేళ మీరు చేయగలిగితే మేము వచ్చి ఆ సహాయ సహకారాలు అందిస్తామని కోరుకుంటున్నాం.
విశాఖపట్నం పచ్చదనాన్ని మన తుఫాను వల్ల బీభత్సం అయిపోయింది కాబట్టి చంద్రబాబు నాయుడు గారు, మన చీఫ్ మినిస్టర్ గారు ఉద్యమాన్ని లేవదీశారు. మన విశాఖపట్నాన్ని పచ్చదనాన్ని మళ్ళీ రూపొందించాలని ఆయన సందేశం ఇవ్వబట్టి వాటితో సహకరించాలని మా మన అమ్మాశ్రీ చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ గారు ఆదేశం ప్రకారం మేమంతా దానికి సహకరించి చెట్లు నాటుతున్నాం. ఇప్పటివరకు వెయ్యి చెట్ల వరకు నాటాము. ఇంకా ఐదు వందల చెట్లు నాటడానికి ఉన్నది. మొత్తం ఐదు వేల చెట్లు నాటాలని మా సంకల్పం. ఇప్పటి వరకు పదిహేను వందల ఇంచుమించు దా దాటాము. మాకు ఇంకా ప్రజలు సహకరిస్తే ఇంకా ఎక్కువ చేస్తాం. ఎవరికైనా మొక్కలు కావాలంటే రీడింగ్ రూమ్ దగ్గర మా సెక్రటరీ మన చైర్మన్ గారి నెంబరు తీసుకుని వాళ్ళు దగ్గర కాంటాక్ట్ చేస్తే మీకు మొక్కలు ఇస్తాం. మీకు అక్కడ మీ దగ్గరికి వచ్చి ఏమైనా సహకరించమంటే మా మా వంతు సహకరిస్తాం. మీకు ఏది కావాలన్నా మేము చేస్తామని ఈ మూలంగా చెప్తున్నాం. లైన్గా చెప్పండి.
ఈ రోజునే విశాఖపట్నంలో తుఫాను కారణం వల్ల ఎన్నో చెట్లు, వాతావరణం ఎక్కడా ఏమీ లేదు. కాబట్టి ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రి గారు దీని కారణాల వల్ల కొన్ని చెట్లు ఇక్కడికి పంపిణీ చేశారు. చేసిన దాని మీద ప్రజలే కాదు, అందరూ కలిసి, ప్రతి ఒక్కరూ కలిసి ఇంటికి ఒక చెట్టు వేసుకొని మన పిల్లల్ని ఎలాగ చూసుకుంటున్నామో అలా చూసుకున్నాడు. పూర్వ వైభవం వస్తుంది. అమ్మ శ్రీ చారిటబుల్ ట్రస్ట్ తరపున మేమందరం కలిసి ఈ ఒక్క కార్యక్రమం చేయడానికి ముందుకు వచ్చాం. కాబట్టి ప్రతి ఒక్కరూ దీన్ని అనుసరించి ఇదే విధానంగా చేసిన రోజు మళ్ళీ పూర్వ వైభవం మనకి వస్తుంది. ఈ గవర్నమెంట్ ఉన్నంతకాలం ప్రతి ఇంటికి ఒక చెట్టు పాతే కార్యక్రమం చేయాలని
కొంచెం అలా చుట్టూ తిరగండి.
ఇటే పెట్టేపోయినాను
ఈ రాళ్ళు వేయకూడదు, మట్టి లేదా?
అదండి మెత్తబడ్డాయి.
రోజు.
కొంచెం నీళ్ళు వేస్తుండండి అమ్మా.
మా కొంచెం రోజు నీళ్ళు వేయండి.
మళ్ళీ
అలాగే గుమ్మం తుడిచారు కదా, అప్పుడు కొంచెం
అలాగే అమ్మ కొంచెం నీళ్ళు వేసిస్తాను.
కంకరేనమ్మా.
ఎండాకాలం కూడా.
సాయి ఏయ్ అమ్మా కొడతలు మొక్కలు తెచ్చేయండి.
మౌనిక ఎటుపక్క తిరుగు, కెమెరా చూడొద్దా?
ఏ మట్టుందే సార్, సార్ కొంచెం ఎర్రమట్టి ఉంది తెస్తాను సార్.
అదే అదే తెమ్మని చెప్పాను, అందుకనే మట్టి ఇస్తేనే ఇప్పుడు వేయగలం.
ఎవరికండి
ఉసిరి చెట్టు ఇది పర్లేదా? ఉసిరి అది ఆగా మంచి తెచ్చారా?
ముందేసి గొయ్యిలో
మళ్ళీ మళ్ళీ ఇస్తాడు వెళ్ళి.
ఏయ్
ఆ, లోతుండాలండి.
ఏయ్ అదే మరి వెయ్యాలా?
చాలు చాలు.
మట్టేసిక ఏది లోతే అది
కొద్ది అవుదామా?
ఆ లోతుకి సరిపోతుంది.
ఉన్నది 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 నేను మట్టి తీయలేదు.
సుమంతి
ఇంకోసారి కొడదామండి. ఏదండి సరిపోద్దా?
సరిపో సరిపోతుంది. ఇది
మేము అక్కడ ఎక్కడ పడితే అక్కడ మొక్కలు పట్టుకుంటాం కదా. మీ ఏరియాకి వచ్చి మేము మీకు వదిలేసి
లేదు లేదు.
ఆగమని అన్నట్టు ఉన్నదండి.
అలాగని కాదు.
మెడిసిన్ ఇచ్చారు. ఆగదు, పీడిపోయింది. అదే అదే. ఇప్పుడు ఇందులో డిలీట్ చేసుకోలేమా? ఇది తీసాము, అది తీయండి సార్.
చేసి వచ్చు.
సరే అండి పిల్లలు.
ఉమ్, అందుకే
ఇక్కడ ఒకడు ఉన్నాడు కదా,
ఫోటో కాదు కదా అంటున్నాను.
ఇప్పుడు విశాఖపట్నంలో భూకంపం వచ్చి, ఇదే తుఫాను వచ్చి చాలా చెట్లు నాశనం అయిపోయాయి. అమ్మ శ్రీ సేవా చారిటబుల్ ట్రస్ట్ తరపున ఒక వెయ్యి చెట్లు ఇప్పుడు నాటాం. మళ్ళీ అలాగే ఇంకో కొద్ది ఇంకొక ఐదు వందల చెట్ల దాకా నాటడానికి మా ట్రస్ట్ వాళ్ళు పూనుకున్నారు. ప్రతి ఒక్కరూ ప్రతి ఇంటికి ఒక చెట్టు వేసి ఆ కాలుష్యాన్ని కాపాడుకోవాలి. అలాగే పక్షులు కూడా రక్షించాలి. ప్రతి ఒక్క విశాఖపట్నం నగరంలో ఉన్న ప్రతి ఒక్క వ్యక్తి కూడా మళ్ళీ విశాఖపట్నం నగరాన్ని పూర్వం విశాఖ నగరంలాగా తీర్చిదిద్దడానికి చిన్న పిల్లలతో సహా అందరూ కృషి చేసి చంద్రబాబు గారి నాయుడు ఆశయాలు నెరవేరుస్తున్నారు. అలాగే ప్రతి ఒక్కరు చేస్తారని కోరుకుంటున్నాను. రైట్.
ఉండు.
మనల్నే కాదు మన పరిసరాల ప్రాంతాలను కూడా బాగుండాలనుకుంటాయి. అందరూ దయచేసి మనసు పెట్టుకొని తాతలు ముత్తాతలు ఈ పోయే వాళ్ళ గురించి ప్రతిరోజు తలంచుకొని ఆ ఆహారం పెట్టండి. మీ జన్మ సార్థకం చేసుకోండి. చూడండి కాకులు ఎంత ప్రీతిగా తింటాయి. పరవచ్చు ఇక్కడ తాతలు ముత్తాతలు యాభై మందికి స్వాగతం, సుస్వాగతం. చక్కని ఆహారం గురించి ఎదురు చూస్తున్నారు. వాటికి పెట్టి మన రుణం తీర్చుకుందాం.
పితృదేవతలు బాయ్. మీరు చూడండి, ఎంతో ఆప్యాయతగా తిన్నాయి. ఇంకా కొన్ని కాకులు ఆహారం దొరక్క అల్లాడుతున్నాయి. ప్రతి ఒక్క వ్యక్తి కూడా ఇలాంటి ఆలోచనతో వాటికి ఆహారం పెట్టడానికి మనస వాచ కర్మ పెట్టండి, అది సాధ్యం అవుతుంది. ఇది చాలా తక్కువ. మనం నిత్యం టిఫిన్ తినే ఖర్చు, ఒక మనిషికి మన ఇంటిలో తినే ఖర్చు వందల కాకులు తింటాయి. ఆ కాకులకి మనం ఉదయాన్నే ఆహారం పెట్టేవాళ్ళు అవుతాం. వ్యసన పరులైతే వ్యసనాన్ని తగ్గించుకుంటే ఈ కాకులకి ఈజీగా పెట్టచ్చు. ప్రతి మనిషి సింపుల్ ఖర్చుతో వీటిని రక్షించవచ్చు. ప్రతి వ్యక్తి చెట్లు వేయండి. ఈ హుద్హుద్ తుఫాన్తో ఎన్నో నశ నశించిపోయాయి. అవి మళ్ళీ పూర్వవైభవం తెప్పించి పక్షుల జాతిని కాపాడుకొని యావన్ జనానికి కూడా నేను కోరుకున్నది మనస వాచ కర్మ ఈ విషయాన్ని కోరుకుంటున్నాను. అందరూ కూడా నీరు వేయండి, అవి వచ్చి ఆహారం తిని కిలకిల ఆడుకొని ఈ ప్రకృతి బాగుండాలని భగవంతుణ్ణి ఆరాధిస్తాయి. దయచేసి ప్రతి ఒక్క వ్యక్తి చేయండి.